కానీ ఇందులో నా తప్పేం లేదు మహారాజా. అవును, అసలు ఇవాల్టి రోజే కొంచెం అసాధారణంగా ఉంది. నేను పూర్తి నమ్మకంతో ఒక విషయాన్ని చెప్పగలను. ఈ రోజున సిద్ధసేన్ మహాశయుడు గారు కూడా స్పర్శించకుండా డోలు అస్సలు వాయించలేరు.
ఓహోహో రామకృష్ణ పండితుడా, తమరి విఫలత్వాన్ని మీరు సిద్ధసేన్ మహాశయుడి మీద రుద్దకండి. ఆ సిద్ధసేన్ మహాశయ,
చెప్పండి గురువర్య.
డోలు స్పర్శించకుండా తమరి అద్భుత కళను ప్రదర్శించండి.
ఆయన విద్వాంసుడు, చెయ్యి తాక్కుండా అద్భుతంగా వాయించేస్తాడు డోలు.
అది
నేను నిజం చెప్తున్నాను గురువర్య, ఈ రోజున సిద్ధసేన్ మహాశయుడికి కూడా స్పర్శించకుండా డోలు వాయించడం అసలు సాధ్యమే కాదు. అవును మహారాజా.
ఏమిటి?
సిద్ధసేన్ మహాశయ, వాయించండి. మీరు ఎందుకు ఆగిపోయారు? వాయించండి.
అది గురువర్య, అది
డోలు స్పర్శించకుండా డోలు వాయించండి.
సిద్ధసేన్ మహాశయ.
మహారాజా, మహారాజా, పండిత రామకృష్ణ గారు చెప్పింది నిజమే. ఈరోజు అమావాస్య, అమావాస్య. అలాగే అమావాస్య రోజున నా అద్భుత కళను నేను ప్రదర్శించలేను.
కొత్వాల్ చూడండి,
మణి చూసేవా, రామకృష్ణుల వారిని ప్రేతాత్మ ఆవహించిందేమో, చేతు తాకుండా డోలు వాయించేస్తున్నారు.
మంత్రివర్య, మన పండిత రామకృష్ణ గారు అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు.
అందుకనే పండిత రామకృష్ణ మన రాజదర్బారులో అష్టదిగ్గజుడు.
రామకృష్ణ పండితుల వారు, ఏంటిది? ఇందాక మీరే కదా చెప్పారు ఈ రోజున స్పర్శించకుండా ఎవ్వరూ డోలు వాయించలేరని. మీరే స్వయంగా అలా వాయించారేంటి? ఆ సిద్ధసేన మహాశయ, చూడండి, మీరు కూడా ఆయనలాగే డోలుని స్పర్శించకుండా డోలు వాయించండి.
నేను చెప్పాను కదా గురువర్య, ఈ రోజున సిద్ధసేన్ మహాశయుడు డోలు వాయించే అవకాశమే లేదు.
ఎందుకు వాయించలేడు? తప్పకుండా వాయించగలడు. ఇంతకు ముందు కూడా వాయించాడు. ఏమంటావు సిద్ధసేన మహాశయ? వాయించి చూపించావు కదా. సిద్ధసేన మహాశయ, సిద్ధసేన మహాశయ.
పండిత రామకృష్ణ, మా కోరిక ఏమిటంటే మీరు మా యొక్క గురువర్యుల యొక్క అలాగే ఇక్కడున్న దర్బారు సభ్యులందరి యొక్క అనుమానాన్ని తీర్చండి. అలాగే చెప్పండి, ఈ డోలు రహస్యమేంటి? దాన్ని మీరెలా వాయించారు?
మీ ఆజ్ఞ మహారాజా.
అదేంటి మంత్రివర్య?
నాకు తెలీదు, కానీ ఏదో ఉంది.
ఓ
హ్మ్.
మహారాజా, ద్రామకం చుంబకం చావ్ కర్షక ద్రావకం తథా ఏవం చతుర్విధం కాంతం రోమకాంతం చ పంచమ ఏకవృత్ త్రివిచతుః పంచ సర్వతో ముఖమేవత పీతం కృష్ణం తథా రక్తం త్రివర్ణం స్యాత్ పృథక్ పృథక్. అంటే ఐదు రకాల అయస్కాంతాలు ఉంటాయి. వాటి పేర్లు ద్రామకం, చుంబకం, కర్షకం, ద్రావకం, ఇంకా రోమకాంతం. ఈ ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి, పంచముఖి, ఇంకా బహువాయముఖి కూడా ఉండొచ్చు. అలాగే ప్రతి ఒక్క అయస్కాంతం మనకు మూడు వర్ణాల్లో, అంటే పీతవర్ణం, శ్యామవర్ణం, అలాగే రక్తవర్ణంలో కనిపిస్తూ ఉంటాయి. మహారాజా, ఈ పదార్థాన్ని అయస్కాంతం అంటారు. దీన్ని సామాజిక భాషలో సూదంటు రాయి అని కూడా అంటూ ఉంటారు. ఇది లోహపు పదార్థం వైపు ఆకర్షింపబడుతుంది. ఇక ఇదే యుక్తి ఉపయోగించి సిద్ధసేన్ మహాశయుడు స్పర్శించకుండానే డోలు వాయించేవాడు. డోలు దగ్గరికి లోహపు కడియాలు వేసుకున్న రెండు చేతులు వస్తుండేవి. ఇక డోలు లోపల దాచుంచిన అయస్కాంతం లోహపు కడియాల వైపు ఆకర్షించబడి డోలు లోపలే డోలు కొట్టుకుంటూ ధ్వనిని ఉత్పన్నం చేస్తూ ఉండేవి. ఇక ఇదే కారణంతో నేను రక్షణ వంకతో సిద్ధసేన్ దగ్గర నుంచి ఆయన లోహపు కడియాల్ని తీసేయించాను. దాంతో ఆయన డోలు వాయించడంలో విఫలమైపోయాడు. మహారాజా, మనకు ఏ ధ్వని వినిపిస్తూ ఉండేదో అది బయట నుంచి కాదు, నిజానికి డోలు లోపల నుంచే డోలుని కొట్టుకోవడం వల్ల ధ్వని ఉత్పన్నమవుతూ ఉండేది. ఇక నాకు పూర్తిగా నమ్మకం ఉంది మహారాజా, సిద్ధసేన్ మహాశయుడు డోలు లోపల కూడా లోహపు పదార్థం ఖచ్చితంగా ఉంటుంది. దాంతో ఈ సూదంటురాయి దాన్ని అతుక్కుని ఉండేది. ఆయన డోలు విప్పి చూపించినా, అటూ ఇటూ కదిలించి చూపించినా సూదంటురాయి కింద పడేది కాదు.
ఓ అలాగా.
ఇది మనం ఆలోచించడం లేదని.
నన్ను క్షమించండి మహారాజా, దయచేసి నన్ను క్షమించండి. నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది, నా వల్ల పొరపాటు జరిగింది.
అబ్బా సిద్ధసేన్, నేను నీ మీద చాలా ఆశలు పెట్టుకున్నాను. నువ్వు నా ఆశలన్నింటినీ నీటిపాలు చేసేశావు.
గురుచెల్లెలా, నేను తమరి దోషిని కూడా, దయచేసి నన్ను క్షమించండి.
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం.
మహారాజా, ఈ సిద్ధసేన్ డోలు బండారం బయటపడింది. ఈ సిద్ధసేన్ కేవలం నన్నే కాదు, దర్బారు సభ్యులందరినీ, విజయనగరం మొత్తాన్ని మోసం చేశాడు. గౌరవనీయులైన రాణుల భావాలను దెబ్బతీశాడు. ఈ సిద్ధసేన్ అపరాధి. మహారాజా, నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాను, ఈ సిద్ధసేన్కు కఠినాతి కఠినమైన శిక్ష విధించండి.
మహారాజా, నేనొకటి చెప్పడానికి అనుమతి కోరుతున్నాను.
అనుమతిస్తున్నాము పండిత రామకృష్ణ.
మహారాజా, ఇది నిజమే, సిద్ధసేన్ మహాశయుడు మనందర్నీ మూర్ఖులు చేసే ప్రయత్నం చేశాడు. అలాగే ఈ పోటీ ప్రతిష్టకు కూడా భంగం కలిగించాడు. కానీ ఇది కూడా నిజమే, ఈయనకున్న కళ నిజంగా అద్వితీయమైనది.
పండిత రామకృష్ణ, మీరేమంటున్నారు? ఏ వ్యక్తి అయితే పండిత రామకృష్ణను తన సేవకుని చేసుకోవాలనుకుంటున్నాడో తన పక్షాన్ని నిలబడతారా? అసలు ఏమనుకుంటున్నారు?
అసలు ఎందుకు మీరేమంటున్నారు?
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? పండిత రామకృష్ణ ఇలా ఎందుకు చేస్తున్నాడు?
అసలు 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 రామకృష్ణ పండితుడు ఏమంటున్నాడు?
మహారాజా, లోహపు కడియాల సహాయంతో డోలు లోపల దాచుంచిన అయస్కాంతం ద్వారా డోలుని లయబద్ధంగా ఎలాంటి పొరపాటు లేకుండా వాయించడం దానికదే అద్వితీయం కాకుంటే ఇంకేంటి మహారాజా? మహారాజా, నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మీరు సిద్ధసేన్ మహాశయుడికి ఒక షరతు మీద క్షమాభిక్ష పెట్టండి. తను భవిష్యత్తులో ఎప్పుడూ ఎవ్వర్నీ మూర్ఖులను చేసే ప్రయత్నం చేయడానికి వీల్లేదని.
ఏం సిద్ధసేన మహాశయ, మీరు ఈ షరతుకి అంగీకరిస్తున్నారా?
అంగీకరిస్తున్నాను మహారాజా, అంగీకరిస్తున్నాను. మీరు ఎలా చెప్తే నేను అలాగే చేస్తాను. నేను మీకు మాటిస్తున్నాను మహారాజా, నేను భవిష్యత్తులో నా కళ ద్వారా ఎవ్వరిని మూర్ఖుల్ని చెయ్యను, ఎలాంటి దుర్మార్గాలు చెయ్యను. నన్ను క్షమించండి మహారాజా, నన్ను క్షమించండి.
అలాగే సిద్ధసేన్ మహాశయ, మేము మీ తప్పుని క్షమించేస్తున్నాం.
శతకోటి ధన్యవాదాలు మహారాజా.
మహారాజు కృష్ణదేవరాయలకి మహారాజు కృష్ణదేవరాయలకి
జై! జై!
పండిత రామకృష్ణ గారు, నన్ను క్షమించండి. నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. మీరు శ్రేష్ఠులు, దయగలవారు. నేను దర్బారు సభ్యులందరి ముందు మిమ్మల్ని అవమానించాను, మిమ్మల్ని తక్కువ చేయడానికి ప్రయత్నించాను. అయినప్పటికీ కూడా ఈరోజు మీరు మహారాజు ముందు నా పక్షాన నిలబడ్డారు, నాకు క్షమాభిక్ష ప్రసాదించగలిగారు. మీకు శతకోటి ధన్యవాదాలు పండిత రామకృష్ణ గారు, మీకు శతకోటి ధన్యవాదాలు.
నేను మీకు కూడా మాటిస్తున్నాను, భవిష్యత్తులో నా కళ ద్వారా ఎవ్వరిని మూర్ఖులను చేసే ప్రయత్నాలు చెయ్యను. నన్ను క్షమించండి.
పండిత రామకృష్ణ, మీ విషయంలో మాకు చాలా సంతోషంగా ఉంది.
మహారాజా,
మీరు కేవలం సిద్ధసేన్ మహాశయుడి అహంకారం ధ్వంసం చేయడం కాదు, నిజానికి మొత్తం విజయనగర రాజ్యానికి తన మోసాన్ని తెలిసేలా చేశారు.
పండిత రామకృష్ణ, మీరు చాలా ఆలస్యం చేశారు. ఒకవేళ నాకు ముందే తెలుసుంటే బోలెడన్ని మా కూరగాయలు ఇంకా పాయసం చెడిపోయుండేవి కావు. కానీ ఈరోజు మీ విషయంలో నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఈ ప్రత్యేక సందర్భంలో నేను మీకు అడవిలోని జ్వాలాముఖిలోంచి తీసుకొచ్చిన కుక్క గొడుగుల కూర తినిపిస్తాను.
అలాగే, తప్పకుండా తినిపించండి. ముందు కూర్చోండి, తప్పకుండా తినిపించండి.
అలాగే అలాగే చిన్న మహారాణి గారు, ధన్యవాదాలు. జ్వాలాముఖిలో ఉడికిన కుక్క గొడుగులు, ధన్యవాదాలు.
పండిత రామకృష్ణ, అదే అదే మీకు పురస్కారం అవుతుంది.
మహారాజా, అన్నట్టు మహారాజా, ఇక మీరు విజయనగరంలోని సర్వశ్రేష్ఠ సంగీతకారుల్ని సన్మానించి దయచేసి గౌరవించండి.
అలాగే అలాగే. మహామంత్రి గారు,
సమితి ద్వారా ఎంపిక చేయబడిన శ్రేష్ఠ సంగీతకారుడు ఎవరంటే ఆలాప రాజు గరుడాద్రి.
ధన్యవాదాలు మహారాజా.
మీరు నాకు అప్పగించిన రెండవ గ్రంథాన్ని కూడా అనువాదం చేశాను మహారాజా. ఒకవేళ మీరు అనుమతిస్తే నేను మీకు అప్పగిస్తాను.
తప్పకుండా.
అలాగే.
రామకృష్ణ పండితుడా, ఏం పర్వాలేదు. మూడు గ్రంథాలు ఇంకా మిగిలే ఉన్నాయి. నువ్వు ఆ గ్రంథాలను ఎలా పూర్తి చేసి తమరి అష్టదిగ్గజ పదవిని ఎలా కాపాడుకుంటారో నేను చూస్తాను.
ధన్యవాదాలు పండిత రామకృష్ణ. పండిత రామకృష్ణ, మీలాంటి కర్మపారాయణ వ్యక్తి ఎంతవరకైతే మా విజయనగరంలో ఉంటారో అంతవరకు మా ప్రజలకు తమ కర్మల మీద శ్రద్ధ పటిష్టంగా ఉంటుంది. మా నమ్మకం ఏమిటంటే మీరు వాళ్ళ ప్రేరణకు మూలం. ఇక మీలాంటి వ్యక్తి ఉండగా వాళ్ళు ఎప్పటికీ తమ కర్తవ్య మార్గం నుంచి దారి తప్పలేరు.
సాహో పండిత రామకృష్ణ, సాహో. <laughs>
ధన్యవాదాలు పండిత రామకృష్ణ.
అదేంటి గుండప్ప, నువ్వు గురుకులానికి వెళ్ళలేదా? అమ్మా శారద ఎక్కడున్నారు?
అమ్మ తలద గుడికెళ్ళాలు. వాళ్ళు రాగానే నేను గురుకులానికి వెళ్తాను. అంతవరకు నేను భాస్కర్ని చూసుకుంటున్నాను.
నువ్వెప్పటినుంచి ఇంత బుద్ధిమంతుడివయ్యావు? అప్పచెప్పినడు పని ఇంత గంభీరంగా చేసేస్తున్నావు.
తలద ఏం చెప్పిందంటే తను వచ్చేటప్పుడు నాకు గంటలు తీసుకొస్తుందంట.
<laughs> అదనమాట సంగతి. ఆడించి ఆడించి.
చూడు భాస్కర్, ఒక ఆట ఆద్దాం.
నాకు నీతో పాటు కలిసి చిన్నపిల్ల ఆటలేవి ఆడాలని లేదు.
చిలుక ఎగిలిపోయింది. భాస్కర్, చిలుక ఆకాశంలోకి ఎగురుతుంది. మళ్ళీ ఆడదాం.
చిలుకను ఎగరగొట్టినంత వరకు ఈ గుండప్ప నన్ను వదిలిపెట్టేలా లేడు.
చిలుక ఎగిలిపోయింది. కోయిల ఎగిలిపోయింది. ఏనుగు ఎగిలిపోయింది. అలే భాస్కర్, నువ్వు ఓడిపోయావు. ఏనుగులు ఎగలలేవు, అవి నడుస్తాయి. ఏం పర్వాలేదు, మళ్ళీ ఆడదాం. హంస ఎగిలిపోయింది.
అబ్బా చాలు గుండప్ప, హంస ఎక్కడుందని భాస్కర్కి ఎందుకు పగటి కళ్ళ చూపిస్తున్నావు?
లామా, ఇది కేవలం ఆట అంతే.
ఆటే, కానీ అది కల్పితమైనది. నిజానికి కాకి, కోకిల, హంస ఎక్కడున్నాయి? అన్ని కళ్ళలోనే ఉంటాయి కదా. నువ్వు నా మాట విని నువ్వు కూడా ఈ ఆట ఆడడం ఆపేసేయ్. పగటి కళ్ళు కనే ప్రవృత్తి జాగృతమైందనుకో, అది జీవితంలో సఫలతకు హానికరమవుతుంది.
లామా, ఇప్పుడు నువ్వు నన్ను కలలు కూడా కనకూడదంటున్నావా?
అరే
పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, కలలు కనడం కూడా అవసరమవుతుంది.
ప్రణామాలు మంత్రివర్య.
ప్రణామాలు. ఇది నిజమే పండిత రామకృష్ణ, అతిగా ఆశించే కలలు నెరవేరలేవు. కానీ కలలు కనీసం అబద్ధపు సంతోషాన్నైనా కలిగిస్తాయి కదా.
కొన్ని లేకపోవడం కన్నా కొన్ని ఉండడమే మంచిది.
ఇప్పుడు ఇది చర్చించే విషయం మంత్రివర్య, దీన్ని ఏదైనా వేరే సమయంలో చర్చిద్దాం. అన్నిటికంటే ముందు మీరు ఈ విషయం చెప్పండి, ఇప్పుడొచ్చారేంటి? అంతా క్షేమమే కదా?
అంతా క్షేమమే పండిత రామకృష్ణ. ఏమిటంటే మిథిలా ప్రదేశానికి చెందిన రాజదూత ఈ రోజు మన విజయనగర దర్బారుకి వేంచేస్తున్నాడు. నేను తనను ఆహ్వానించడానికి వెళ్తున్నాను. ఇక మార్గంలోనే తమరి భవనం ఉంది కదా. నేనేమనుకున్నానంటే మిమ్మల్ని ఒకసారి చూద్దామని.
మంచి పని చేశారు. మిథిలా ప్రదేశానికి చెందిన రాజదూత.
అవును. మరి పండిత రామకృష్ణ, నాకు సెలవివ్వండి, నేను బయలుదేరతాను. ప్రణామాలు.
ప్రణామాలు. నేను కూడా త్వరగా స్నానం చేసి దర్బారుకు బయలుదేరడం మంచిది. ఆలస్యమైందంటే మహారాజు మళ్ళీ కోపడతారు. అయ్యయ్యో.
యా మౌలా. బాబు, ఈ కుతుబ్ మినార్ వచ్చిందా లేదా?
ఏంటి? ఏ మినార్?
కుతుబ్ మినార్.
అలాంటి కుతుబ్ మినార్ ఏది ఈ విజయనగరంలో లేదు.
విజయనగరమా? ఏ విజయనగరం? కుతుబ్ మినార్ దగ్గరైతే లేదే. ఒకవేళ అది అక్కడ లేకుంటే, అలాగే అది అక్కడ కూడా లేకుంటే, మరైతే నేను ఇక్కడెందుకున్నాను? హా?